నమస్తే, welcome to A N N news. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది దేశంలోని వివిధ రాజకీయ పార్టీల సిద్ధాంతాల పట్ల ఆ పార్టీలకు, ఆ పార్టీలో ఉన్న కింది స్థాయి నాయకులకు ఉన్న నిబద్ధత ఏ పార్టీదో మనం ఒకసారి మాట్లాడుకోవాలి, కొన్ని ఉదాహరణలతో సహా. ఎంత ఆ నిబద్ధత, నిజాయితీ తమ భావజాలం పట్ల, తామున్న పార్టీలకు సంబంధించిన భావజాలం పట్ల ఎంత నిబద్ధత విషయంలో ఎంత బూటకత్వం ఉందో, ఆ భావజాలాన్ని నమ్ముతున్నాం అని చెప్పడంలో ఎంత బూటకత్వం ఉందో అనేక సంఘటనలు, ముఖ్యంగా ఎలక్షన్లు జరిగినప్పుడు జరిగే తీరు మనకి క్లియర్ కట్గా కనబడుతుంది. ఈ మధ్య మహారాష్ట్రలో మున్సిపాలిటీ ఎన్నికలు జరిగాయి. ఈ మధ్య మీరు కూడా చదివి ఉంటారు. అంబర్నాథ్ అనే మున్సిపల్ మున్సిపాలిటీకి సంబంధించి పెద్ద టౌన్ అది, థానే జిల్లాలో ఉంది, పెద్ద టౌను. శివసేనకు చాలా బలమైన పట్టున్న టౌన్ అది. శివసేన అంటే ఇప్పుడు శివసేనలో రెండు వర్గాలు ఉన్నాయి. బాల్ బాల్ థాకరే కొడుకు ఉద్ధవ్ థాకరే వర్గం ఒకటైతే, షిండే వర్గం ఇంకోటి. అంబర్నాథ్ టౌను షిండే వర్గానికి చాలా బలమైంది. మొన్న జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో షిండే వర్గం మెజారిటీ సాధించింది. మెజారిటీ అంటే ఎక్కువ సీట్లు సాధించింది. కావలసిన సీట్ల కంటే తక్కువే వచ్చాయి, కానీ పెద్ద పార్టీగా అవతరి అవతరించింది. ఆ తర్వాత స్థానంలో బీజేపీ, ఆ తర్వాత కాంగ్రెస్, ఎన్సిపి, ఎన్సిపి అజిత్ పవార్ వర్గం ప్లస్ ఇండిపెండెంట్లు గెలిచారు. అంటే దాదాపు ఒక ఇరవై ఏడు సీట్లు షిండే వర్గానికి వస్తే దా ముప్పై ముప్పై ఒకటి ముప్పై ఒకటి వస్తే మెజార్టీ వచ్చినట్టు గెలుస్తారు. ఇరవై ఏడు షిండే వర్గానికి వస్తే బీజేపీకి పద్నాలుగు సీట్లు, కాంగ్రెస్కు పన్నెండు, ఎన్సీపీ అజిత్ పవార్ వర్గానికి నాలుగు సీట్లు, ఇండిపెండెంట్స్కు రెండు సీట్లు వచ్చాయి. ఇక్కడ ఎన్డీఏలో ఉండి మహారాష్ట్రలో పొత్తులో ఉన్నది షిండే వర్గం శివసేన, బీజేపీ, అజిత్ పవార్ ఎన్సీపీ. ఈ మూడు పార్టీలు పొత్తులో ఉండి అక్కడ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాయి. బీజేపీ ఆధ్వర్యంలో ప్రభుత్వం నడుస్తుంది. అంతకుముందు షిండేనే ముఖ్యమంత్రిగా ఉండి ప్రభుత్వం నడిచింది. రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్న బీజేపీ, శివసేన, ఎన్సీపీ కూటమి ఈ అంబర్నాథ్ మున్సిపాలిటీలో మాత్రం చీలిపోయింది అధికారం కోసం. షిండే వర్గానికి బలంగా బలం ఉంది కాబట్టి యాభై తొమ్మిది సీట్లలో దాదాపు ముప్పై ఒకటి షిండే వర్గం గెలుచుకుంది. ముప్పై ఒకటి సీట్లు అవసరము. షిండే వర్గం అందులో ఇరవై ఏడు సీట్లు గెలుచుకుంది, ఇంకో నాలుగు సీట్లు కావాలి. అందువల్ల దానికి మేయర్ పదవి దక్కకుండా బీజేపీ కాంగ్రెస్తో, ఎన్సీపీ దాంతో ముందు నుంచి ఉంది కాబట్టి ఎన్సీపీతో, కాంగ్రెస్తో ఎన్ కాంగ్రెస్ ఎన్సీపీ మన బీజేపీ కలిసి పొత్తు పెట్టుకొని బీజేపీ మేయర్ సీటు గెలుచుకుంది. అంటే ఇక్కడ కాంగ్రెస్ బీజేపీతో చేతులు కలిపింది, బీజేపీ కాంగ్రెస్తో చేతులు కలిపింది. రెండు భారతదేశ వ్యాప్తంగా తీవ్రంగా ప్రత్యర్థులుగా నిలబడి పోటీ పడుతున్నవి, కొట్టాడుకుంటున్నాయి. భావజాల పరంగా కూడా విరుద్ధమైన భావజాలం అని ప్రకటించుకుంటున్నాయి. ఒకటి మతతత్వ భావజాలము, ఇంకొకటి సెక్యులర్ భావజాలము అని చెప్పుకుంటూ ఫైట్ చేసుకుంటున్నాయి ఒకళ్ళు ఒకళ్ళొకళ్ళు దేశవ్యాప్తంగా ఒకరి మీద ఒకరు. అలాంటిది ఒక ఒక్క ప్లేస్లోనే కావచ్చు, మనకు ఈరోజు ఒక్క అంబర్నాథ్ అనే ప్లేస్ కనబడుతుంది, కానీ పై స్థాయి నుంచి కింది స్థాయి దాకా రాజకీయ పార్టీలకు, ఆ పార్టీలో ఉండే నాయకులకు నిజంగా వాళ్ళ భావజాలం మీద ఎంత నమ్మకం ఉంది, చిత్తశుద్ధి ఉంది అనేది ఈ అంబర్నాథ్ ఘటన మనకు కనబడుతున్నది. ఈ తర్వాత బీజేపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఈ పొత్తు మీద ఈ విధంగా పొత్తు పెట్టుకొని మేయర్ పదవి గెలవడం, హస్తగతం చేసుకోవడం మీద కోపం కోపం వచ్చిన వాళ్ళకి ఆగ్రహం ప్రకటించారు. కాంగ్రెస్ వాళ్ళు పన్నెండు మంది కార్పొరేటర్లను, కౌన్సిలర్లను సస్పెండ్ చేసింది పార్టీ నుంచి. బీజేపీ కూడా సీరియస్ అయింది. ఏమైనా జరగవచ్చు, కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం తమకు విరుద్ధమైన భావజాలం ఉన్న వాళ్లతో కలిసి పనిచేయడానికి సిద్ధపడడం. భావజాలం అనేదే ప్రధానమైనది. దేశంలో ప్రపంచంలో ఎక్కడైనా భావజాలం అనేదే ప్ర ప్రధానమైనది. తమ భావజాలం ఏదైతే సమాజాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తుందని భావిస్తున్నారో దానికి విరుద్ధమైన భావజాలంతో చేతులు కలపడం అనేది ఏదైతే ఉందో అది వీళ్ళ భావజాలం మీద వీళ్లకు కనీసం నమ్మకం లేకపోవడానికి గుర్తు. ఇది ఒక్క ఈరోజే జరిగిందా? ఇక్కడే అంబర్నాథ్లో మాత్రమే జరిగిందా? మహారాష్ట్రలో మాత్రమే జరిగిందా? కాదు. మొదటి నుంచి భారతదేశంలో విరుద్ధమైన భావజాలాల వాళ్ళు చేతులు కలపడం, సిగ్గు లేకుండా అధికారం కోసం చేతులు కలపడం అనేది చాలా కాలంగా సాగుతూ వస్తుంది. అంతెందుకు, మన తెలంగాణలో బయటికి పొత్తులు అనుకున్న రహస్య పొత్తులు పెట్టుకున్న చాలా సంఘటనలు ఉన్నాయి. కాంగ్రెస్ బీజేపీ శత్రువులు, టీఆర్ఎస్ లేదు బీఆర్ఎస్, బీఆర్ఎస్ బీజేపీ శత్రువులు. కానీ వీళ్ళు కలిసిన సందర్భాలు లేవా? మొన్న స్థానిక సంస్థల ఎన్నికల్లో చాలా చోట్ల ఇది జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికలు పక్కన పెడితే గత ఎంపీ ఎలక్షన్లో, పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్లమెంట్ సీట్లలో మొన్న స్థానిక సంస్థల ఎన్నికలు చూస్తే బీజేపీ పార్లమెంటు ఎనిమిది సీట్లు గెలవడానికి అవకాశం లేని పరిస్థితి మనకు కనబడుతుంది దాని ఓట్ల శాతం చూస్తే. కానీ బీజేపీ ఎనిమిది పార్లమెంటు సీట్లు గెలిచింది.
అంతకుముందు ఎనిమిది మాత్రమే అసెంబ్లీ సీట్లు గెలిచిన బీజేపీ ఎనిమిది అసెంబ్లీ సీట్లు గెలిస్తే రెండో మూడో మ్యాక్సిమం పార్లమెంట్ సీట్లు గెలవాలి ఆ లెక్కన, ఆ ఓట్ల షేర్ లెక్కన. కానీ ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలిచింది కాంగ్రెస్. దీని మీద కాంగ్రెస్ ఆరోపణ ఏం చేస్తున్నదంటే, బీఆర్ఎస్ తనకున్న ఓట్లను మొత్తాన్ని బీజేపీ వైపు మళ్లించింది, కాంగ్రెస్ను ఓడించడం కోసం బీజేపీ బీజేపీ వైపు తన ఓట్లు మళ్లించింది అని. క్లియర్గా మనం లోతుగా చూస్తే ఇది నిజమే అనిపిస్తుంది. ఎన్నడూ లేని విధంగా టీఆర్ఎస్ పుట్టినప్పటి నుంచి ఎన్నడూ లేని విధంగా బీఆర్ఎస్ మొన్నటి ఎన్ని పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది, నిల్. అది పుట్టినప్పటి నుంచి ఒకటో రెండో సీట్లు సంపాదిస్తూనే ఉంది, కానీ మొదటిసారి ఒక్క సీటు కూడా సంపాదించలేకపోయింది. ప్రతిపక్షంలో ఉండి ప్రతిపక్షంలో నలభై సీట్ల దాదాపు నలభై సీట్ల దాకా గెలిచి ఎమ్మెల్యేలుగా ఒక్క సీటు కూడా గెలవకపోవడం దేనికి గుర్తు? అది బీజేపీ బలానికి గుర్తు కాదు. బీఆర్ఎస్ తన ఓటింగ్ను మొత్తాన్ని బీజేపీ వైపు మళ్లించింది. కాంగ్రెస్ బలపడకుండా చూడడం కోసం, కాంగ్రెస్ ఎంపీలు గెలవకుండా చూడడం కోసం బీఆర్ఎస్ తన ఓటును బీజేపీ వైపు మళ్లించింది. బీజేపీ వ్యతిరేక, మతోన్మాద వ్యతిరేక రాజకీయాలు బీఆర్ఎస్ చెప్తున్న రాజకీయాలు రాజకీయాల మీద ఆ పార్టీ నాయకత్వానికి నమ్మకం ఉందా? దాన్ని బట్టి అర్థమవుతుంది. ఒక్క బీఆర్ఎస్ అయి పనిచేసిందా? అంతకుముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ కూడా ఇదే పని చేసింది. కాంగ్రెస్ అయితే దేశవ్యాప్తంగా బీజేపీతో పోరాడుతున్నది కదా. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు గత ఎన్నికల్లో బీఆర్ఎస్ బలపడకుండా ఉండడం కోసం అనేక సీట్లలో కాంగ్రెస్ తాము ఓడిపోతామని తెలిసిన అనేక సీట్లలో బీ తమ ఓటును మొత్తం బీజేపీకి టర్న్ చేయించింది. అంత అంత దుర్మార్గమైన ప భావజాల పరిమితి వాళ్ళకున్నది. వాళ్ళ వాళ్ళ మనసుల్లో ఎక్కడ వాళ్ళు ఉన్న పార్టీ భావజాలం వాళ్ళలో లేదు. వాళ్ళు సెక్యులర్ అని చెప్తున్నారు, మతోన్మాదానికి వ్యతిరేకమని చెప్తున్నారు, మతతత్వ పార్టీలకు వ్యతిరేకమని చెప్తున్నారు. కానీ వాళ్ళు మద్దతు తెలుపుతున్నది మతతత్వ పార్టీ అయిన బీజేపీకి, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు. అంతెందుకు ఇక్కడ ఎంఐఎం ఎంఐఎం మతత్వ పార్టీ, బీజేపీ ఎటువంటిదో ఎంఐఎం కూడా అట్లాంటిదే. ఎంఐఎంతో బహిరంగంగా పొత్తు కాదు, అన్ని పార్టీలు గెలిచి ఏ పార్టీ అధికారంలోకి ఉంటే అధికారంలో ఉంటే ఆ పార్టీతో ఎంఐఎంకు సహకారం ఉంటుంది, ఐక్యత ఉంటుంది, ఎలక్షన్లతో సహా. మొన్న యూసుఫ్గూడ ఎన్నికల్లో, ఎమ్మెల్యే ఎన్నికల్లో కాంగ్రెస్ పూర్తిగా సహకరించింది ఎంఐఎం. అంతకుముందు బీఆర్ఎస్కు సహకరించింది, దానికి ముందు టీడీపీకి కూడా సహకరించింది. ఏ పార్టీకి సహకరించదు, ప్రతిదానికి ఎంఐఎం సహకరిస్తుంది. చాలా రాష్ట్రాల్లో బీజేపీకి సహకరిస్తుంది ఎంఐఎం. ఇవి సీరియస్ రాజకీయాలు లేకపోవడమా? నిజంగానే కింది స్థాయి వరకు కార్యకర్తలకు, కింది స్థాయి నాయకులకు లేకపోవడమా? లేదంటే వీళ్ళకు వాళ్ళ భావజాలాల పట్ల కనీస నమ్మకం లేకపోవడమా? ఇది ఒక్క ఈ నాలుగైదు రెండు మూడు పార్టీలకే కాదు, తమిళనాడులో ద్రవిడ రాజకీయాలను ముందుకు తీసుకెళ్తున్నామని చెప్తూ, పెరియార్ని అనుసరిస్తున్నామని చెప్తూ, పెరియార్ సిద్ధాంతాలే మా సిద్ధాంతాలని చెప్తూ నాస్తిక భావజాలంతో ఉన్న డిఎంకే, ఇవాళ బీజేపీని చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్న డిఎంకే గతంలో బీజేపీతో పొత్తు పెట్టుకున్నది, అది ఉన్నది, ఆ చరిత్ర ఉన్నది మన దగ్గర. డిఎంకే బీజేపీతో చేతులు కలిపిన చరిత్ర డి డిఎంకేది. కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంది ఆ పార్టీ, బీజేపీతో కూడా పొత్తు పెట్టుకుంది. ఇవాళ బీజేపీ రాజకీయాలకు వ్యతిరేకంగా, భావజాలానికి వ్యతిరేకంగా పోరాడుతున్నామని చెప్తున్న డిఎంకే గతంలో బీజేపీతో చేతులు కలిపింది. మన దగ్గర తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్కు వ్యతిరేకంగా పుట్టిన పార్టీ, కాంగ్రెస్తో కూడా పొత్తు పెట్టుకుంది. జాతీయ పార్టీలు అసలు కేంద్రమే మిథ్యా అని ప్రకటించిన ఎన్టీఆర్ నెలకొల్పిన పార్టీ అది. కేంద్రం మిథ్యా అని ప్రకటించిండు. జాతీయ పార్టీలకు వ్యతిరేకంగా ప్రాంతీయ పార్టీలన్నింటినీ కూడగట్టే ప్రయత్నం చేసిండు. అలాంటి పార్టీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంది, తర్వాత బీజేపీతో పొత్తు పెట్టుకుంది, కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకుంది. ఏ మాత్రం వాళ్లకు ఏ భావజాలం పట్ల, ఏ సిద్ధాంతం పట్ల కమిట్మెంట్ అనేది లేని పార్టీలు. భారతదేశంలో ఉన్న దాదాపు అన్ని పార్టీలు ఏ సిద్ధాంతం పట్ల కనీస కమిట్మెంట్ లేదు. బీజేపీకి ఉందని మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఉంటే బీజేపీ అటు కాంగ్రెస్తో కింది స్థాయిలోనైనా సరే ఎందుకు పొత్తు పెట్టుకుంటుంది? నిన్నటి దాకా కాంగ్రెస్ పార్టీలో చాలా బలమైన నాయకుడిగా ఉన్నవాళ్ళు, ముఖ్యమంత్రులుగా ఉన్నవాళ్ళు సడన్గా బీజేపీలో చేరితే చేర్చుకొని వాళ్లకు అందరాలు ఎక్కించి ఎక్కిస్తుంది కదా బీజేపీ. నిన్నటిదాకా సెక్యులర్ ఉండి, నిన్నటిదాకా మతోన్మాద వ్యతిరేకి ఉన్న వాడు సడన్గా బీజేపీకి ఎలా ఆప్ట్ అయిపోయాడు అంటే బీజేపీతో సహా ఏ పార్టీకి తమ సిద్ధాంతాల పట్ల కనీసం కూడా చిత్తశుద్ధి లేదు. ఈ పార్టీలు సరే, మరి భారతదేశంలో కమ్యూనిస్టుల పార్టీల పరిస్థితి ఏంటి? కమ్యూనిస్టు పార్టీలు బీజేపీతో తీవ్రమైన విభేదాలున్న పార్టీలు. కమ్యూనిస్టు పార్టీ కింది స్థాయి క్యాడర్తో సహా ప్రతి ఒక్కళ్ళు బీజేపీ రాజకీయాలను వ్యతిరేకిస్తారు. అనేకసార్లు కమ్యూనిస్టులు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుండొచ్చు, టీడీపీతో కావచ్చు, టీఆర్ఎస్తో కావచ్చు, అనేక పార్టీలతో పొత్తులు పెట్టుకోవచ్చు. కానీ బీజేపీకి వ్యతిరేకంగా నిలబడ్డవాళ్ళు.
కానీ అటువంటి పై స్థాయిలో పొత్తులు లేకపోయినా కింది స్థాయిలో కమ్యూనిస్టు పార్టీలు కూడా బీజేపీతో చేతులు కలిపిన సంఘటనలు భారతదేశంలో అనేకం ఉన్నాయి. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్, కేరళ, ఈ రెండే కదా స్ట్రాంగ్గా ఉన్నది రాష్ట్రాలు ప్రస్తుతం వాళ్ళకి. వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు, సిపిఎం అయితే ఒప్పుకోదు, సిపిఐ కూడా ఒప్పుకోకపోవచ్చు. మేము ఎక్కడా పొత్తులు పెట్టుకోలేదు, పార్టీ పార్టీగా పార్టీగా జాతీయ స్థాయిలో పెట్టుకోలేదు, రాష్ట్ర స్థాయిలో కూడా పెట్టుకోలేదు. ఇప్పుడు చెప్పిన అంబర్నాథ్ కేసు మహారాష్ట్రలో వాళ్ళు రాష్ట్ర స్థాయిలో కూడా బీజేపీ కాంగ్రెస్ ఏం ఏకం కాలేదు, పొత్తు పెట్టుకోలేదు. మున్సిపాలిటీ స్థాయిలోనైనా పెట్టుకునే పరిస్థితి వాళ్ళకు ఉన్నప్పుడు వీళ్ళు కూడా స్థానిక ఎన్నికల్లో కేరళలో కానీ బెంగాల్లో కానీ బీజేపీ సిపిఎం కూడా చేతులు కలిపాయి. బెంగాల్లో టీఎంసీ బలంగా అధికారంలోకి వచ్చిన వచ్చిన తర్వాత సిపిఎంని సిపిఎం టీఎంసీని ఎదుర్కోలేని పరిస్థితుల్లో టీఎంసీ సిపిఎం కార్యకర్తలను భౌతికంగా దాడులు చేస్తూ ఎలక్షన్లలో చిత్తు చేస్తున్న సమయంలో టీఎంసీని ఎదుర్కోవడం కోసం అనే పేరుతో స్థానిక బి ఎంసిపిఎం వాళ్ళందరూ అన్ని చోట్ల పల్లెటూళ్ళలో, కార్పొరేషన్లో, మున్సిపాలిటీల్లో బీజేపీతో చేతులు కలిపారు. బీజేపీతో చేతులు కలిపి అనేక చోట్ల టీఎంసీని ఓడించడానికి ప్రయత్నం చేశారు. కొన్ని చోట్ల సక్సెస్ అయ్యారు, కొన్ని చోట్ల ఫెయిల్ అయ్యారు. చాలా సంఘటనలు ఉన్నాయి. సిపిఎం వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు కానీ చాలా సంఘటనలు ఉన్నాయి. ఒకసారి గూగుల్లో సెర్చ్ చేస్తే మీకే అర్థమవుతుంది. ఈస్ట్ మిడ్నాపూర్ దగ్గర మైష్ మహిషాదల్ అనే చోట బీజేపీ సిపిఎం కలిసి టీఎంసీని ఓడించి గెలిచిన సందర్భం ఉన్నాయి. మహేషైల్ సుతి ముర్షిదాబాద్ జిల్లాలో సుతి అనే చోట B J P Congress B J P Congress R S P ఇక్కడ కాంగ్రెస్తో పొత్తు పొత్తు కలిసింది. బీజేపీ మరియు సిపిఎం మద్దతు అనేక పంచాయతీలు గెలిచింది, బోర్డులు గెలిచినాయి. అనేక చోట్ల టీఎంసీని మమతా బెనర్జీ పార్టీని ఓడించడం కోసం సిపిఎం బీజేపీతో చేతులు కలిపి ఇవాళ కాదు చాలా కాలంగా మమతా గెలిచిన రోజు నుంచి ఈ ఆరోపణలు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చాలామంది చేస్తున్నారు ఆరోపణలు. బెంగాల్ వాళ్ళైతే చాలా అనేక రైటింగ్స్ రాశారు చాలాసార్లు, ఎక్కడెక్కడ సిపిఎం పొత్తులు పెట్టుకుంది, బహిరంగంగా జాతీయ స్థాయిలో సిపిఎం ఆదేశాలతో జరిగిందా అది కాకపోవచ్చు, నేను అది కూడా చెప్పట్లే నేను. కానీ క్యాడరు, కమ్యూనిస్టు క్యాడరు కింది స్థాయిలో అయినా సరే ఏ విధంగా తమ భావజాలంతో కమిటెడ్గా ఉంటారు, అలా ఉండకపోవడం అనేది ఇక్కడ మనం ఎత్తి చూపించాల్సిన విషయం. అదే బీజేపీ కూడా కింది స్థాయిలో వాళ్ళు చాలా కమిటెడ్ కదా హిందుత్వ రాజకీయాలకు, హిందుత్వ రాజకీయాలకు వ్యతిరేకం కదా సిపిఎం. మరి ఇద్దరు ఒకటైనప్పుడు రెండు పార్టీల క్యాడరు కింది స్థాయిలో అయినా సరే స్థానిక ఎన్నికల్లో, మున్సిపాలిటీ ఏదో ఒక ఎన్నికల్లో కలిసి పోటీ చేయడం అనేది ఏ విధంగా సమర్థించుకుంటారు?
ఒక బెంగాలేనా, కేరళ మొన్నటికి మొన్న రెండు వేల ఇరవై ఐదులో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇంకా ఆశ్చర్యకరమైన విచిత్రం కూడా ఏంటంటే, ఇక్కడ కొన్ని పంచాయతీ ఎన్నికల్లో కొన్ని కొన్ని చోట్ల సిపిఎం, బీజేపీ, కాంగ్రెస్ ఈ మూడు పార్టీలు కలిసి అభ్యర్థులు నిలబెట్టాయి. ఇంతకంటే విచిత్రం అందామా, ఆశ్చర్యం అందామా, సిగ్గులేనితనం అందామా, ఏమైనా అనుకోండి. కేరళలో వస్త్రాల తయారీలో ఒక పెద్ద ఫ్యాక్టరీ ఉంది, కైటెక్స్ గ్రూప్. అది ఒక ఏరియాలో. ఆ కైటెక్స్ గ్రూపు తన చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఇబ్బందులు రాకుండా ఉండడం కోసం అదే ఒక పార్టీ పెట్టింది. దాని పేరు ట్వంటీ ట్వంటీ పార్టీ పేరే ట్వంటీ ట్వంటీ అని పార్టీ పెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా కాదు, తనకు అవసరమైన ఏరియాలో. ఆ పార్టీ తరఫున చాలా కాలంగా పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తుంది. అది దాన్ని ఓడించడం కోసం, ఆ పార్టీ అభ్యర్థులను ఓడించడం కోసం సిపిఎం, కాంగ్రెస్, బీజేపీ ఒక్కటైనాయి. ఒక చిన్న చిన్న రెండు మూడు పార్టీలు కూడా వీళ్ళతో కలిసినాయి. ఎవరిని ఓడించడం కోసమైనా సరే సిపిఎం, BJP, Congress, BJP కలిసి పనిచేయడం అనేది వాళ్ళ సిద్ధాంతాలకు సరిపోతుందా? వాళ్ళ నాయకత్వం దీన్ని ఒప్పుకుంటుందా? ఒప్పుకోలేననే కదా అంబర్ మన మహారాష్ట్రలో నిన్న మొన్న జరిగిన దాంట్లో కాంగ్రెస్ సస్పెండ్ చేసింది అందరినీ. ఇప్పుడు సిపిఎం ఏమైనా సస్పెండ్ చేసిందా వీళ్ళని? కాంగ్రెస్ సస్పెండ్ చేసిందా? ఇప్పుడు కేరళలో జరిగిన సంఘటన జరిగిందా ఇట్లా? ఒక కార్పొరేట్ కంపెనీ పెట్టిన పార్టీ అభ్యర్థులను ఓడించడం కోసం వీళ్ళందరూ ఏకమయ్యారు కదా. ఇలా ఏకమవడం ఎవరి కోసమైనా సరే ఏకమవడం అనేది సరైందిగానే భావిస్తున్నారా? జాతీయ స్థాయిలో కాలేదు కదా, రాష్ట్ర స్థాయిలో కాలేదు కదా, బహిరంగంగా ఏం పొత్తులు పెట్టుకోలేదు, ఎన్ని మాటలైనా చెప్పొచ్చు. కానీ స్థానిక స్థాయిలోనైనా, స్థానిక ఎన్నికల్లోనైనా సరే ఒక రెండు విరుద్ధ భావజాలాలు ఉన్న పార్టీలు, శత్రువర్గాలైన పార్టీలు, హిందుత్వ మతోన్మాద భావజాలం, కమ్యూనిస్టు భావజాలం ఒకరికొకటి పొంతన పొంతన లేనిది. ఇక కాంగ్రెస్ సెక్యులర్ భావజాలం అంటుంది కాబట్టి ఎవరికైనా పొంతన ఉందా వీటికి? ఎక్కడైనా పొంతన ఉందా? ఇట్లా మూడు పార్టీలు కలిసి పోటీ చేసిన ప్రాంతీయ స్థానిక సంస్థల ఎన్నికల్లో కేరళలో జరిగిన వాటిని ఈ మూడు పార్టీలైనా సరే ఎట్లా సమర్థించుకుంటారు? కనీసం సమర్థించుకోవడానికి వాళ్లకు ఒక్క అంశమైన ఇందులో ఉందా? ఇట్లా ఇప్పుడు మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అంబర్నాథ్ మున్సిపల్ కౌన్సిల్ ఇంత ఇంత దారుణం జరిగిపోయిందని దేశవ్యాప్తంగా చాలామంది లౌకికవాదులు మాట్లాడుతూ ఇంత దారుణం జరిగిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఇట్లా చేస్తుందా, ఇంత అన్యాయం చేస్తుందా, బీజేపీతో పొత్తు పెట్టుకుంటుందా? బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు ఇంత అన్యాయమా, కాంగ్రెస్ లాంటి, కాంగ్రెస్ అంటారు కదా వాళ్ళు, ఖాన్ అని అర్థం వచ్చేటట్టు కావాలని ముస్లిం అర్థం వచ్చేటట్టు అలా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటుందని బీజేపీ కూడా గుండెలు బాదుకుంటున్నారు. ఈ గుండెలు బాదుకునే వాళ్ళందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది భారతదేశంలో కొత్తది కాదు, చరిత్ర మొత్తం అదే విధంగా ఉంది. పై పైకి ఎన్ని కథలైనా చెప్పని కింది స్థాయిలో రెండు పార్టీల స్థానిక నాయకులైనా సరే కలిసి పోటీ చేయడం అనేది, ఈ మూడు వేరువేరు భావజాలాలు ఉన్న పార్టీలు కలిసి పనిచేయడం అనేది దేనికోసం? దేశాభివృద్ధి కోసం కాదు, సమాజ అభివృద్ధి కోసం కాదు, వాళ్ళ అధికారం కోసం, వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం. వ్యక్తిగత ప్రయోజనాలు, పార్టీ ప్రయోజనాలు ఏమైనా కావచ్చు, వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం సిద్ధాంతాలని పక్కకు నెట్టేసి నెట్టేసడానికి వీళ్ళు సిద్ధంగా ఉంటారు ఏ క్షణమైనా సరే. ఈ సిద్ధాంతాలతో వాళ్ళకి ఏ ప్రయోజనము లేదు అనుకుంటే స్వార్థ రాజకీయ ప్రధానమైన వీళ్ళందరూ సిద్ధాంతాలను పక్కకు నెట్టేసి పవర్ పాలిటిక్స్లో భాగం అవడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. కాబట్టి వీళ్ళందరి మధ్యలో ఏదో గొప్ప, వీళ్ళందరికీ ఏదో గొప్ప సిద్ధాంత రాజకీయాలు ఉన్నాయని మనం భ్రమపడాల్సిన అవసరం లేదనేది నా అభిప్రాయం. Thank you, thank you very much.